అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పూజలో ఏ నైవేద్యం సమర్పిస్తే కుబేరులు అవుతారు అనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యం సమర్పిస్తాము. దేవునికి సమర్పించే నైవేద్యం విషయంలో ఖచ్చితంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు అనేవి పాటించాలి. అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి కొన్ని ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలను మనం సమర్పిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది మనకు లభిస్తుంది. అలాగే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా మనకు కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం అనేది మీకు సిద్ధిస్తుంది. దేవునికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కొక్క పుణ్య ఫలితం అనేది లభిస్తుందట. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనాలు అనేవి కలుగుతాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. దేవునికి సమర్పించే నైవేద్యాన్ని రాగి ప్లేట్లలోనే సమర్పించాలి, లేదా ఒక తమలపాకు పైన నివేదించాలి. వేడిగా ఉన్న నైవేద్యాన్ని దేవునికి నివేదించకూడదు, అది మహాపాపంగా భావిస్తారు. మరి ఈ నైవేద్యాన్ని గోరువెచ్చటి పదార్థాలను మాత్రమే దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. అయితే ఒక్కోసారి దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచు చీమలు అనేవి పడుతూ ఉంటాయి. దేవునికి నైవేద్యానికి చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం. అదేవిధంగా మీరు ఆర్థిక కష్టాల నుండి బయటపడతారని కూడా శుభ సంకేతం. దేవునికి నైవేద్యం సమర్పించినప్పుడు ఒక గ్లాసులో నీళ్లను కూడా పూజ గదిలో సమర్పించాలి. ఈ పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ సంపూర్ణమని మీ మన పండితులు చెబుతున్నారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఒక బెల్లం ముక్కను సమర్పిస్తే ముక్కోటి దేవతలు అందరూ కూడా సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. దేవుని యొక్క పూజలో పంచదారను కనుక నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు ఎటువంటి నరదిష్టి అనేది తగలకుండా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా పటిక బెల్లం నివేది నివేదించడం వలన మీ కుటుంబానికి సిరి సంపదలు అనేవి చేకూరుతాయి. మరి అదేవిధంగా దేవుడి పూజలో నైవేద్యాన్ని నివేదించినప్పుడు నైవేద్యం చుట్టూ నీళ్లను కూడా చిలకరించాలి. కుడి చేతిలో నీళ్లను చిలకరించి అమృతమస్తు స్వాహ అని రెండు చేతులతో నమస్కరించుకొని దేవునికి నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత మీరు త్వరగా ధనవంతులు కావాలంటే లక్ష్మీదేవి పటం ముందు మీరు రెండు ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పించడం వలన లక్ష్మీదేవికి నమస్కరించుకొని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. మీ సొంత ఇంటి యొక్క కల త్వరగా నెరవేరాలంటే పూజలో పూజలో మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. మరి అలాగే మీ ఆస్తిపాస్తులన్నీ కూడా రెట్టింపు అవుతాయి. మరి మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామికి పటం ముందు ఇరవై ఒక్క తమలపాకులను పెట్టి పూజ గదిలో చేసే మీ మనసులో ఏది అనుకున్నా సరే, కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. అప్పుల బాధ నుంచి కూడా త్వరగా ఉపశన ఉపశమనం అనేది పొందుకోగలుగుతారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి కొబ్బరికాయ అయినా సమర్పిస్తే మీ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు అనేవి లేకుండా మీ ఇల్లంతా కూడా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే మీరు నైవేద్యంగా పులిహోరను కానీ సమర్పిస్తే మీ ఇంటి యొక్క సంపాదన తన మొత్తం విపరీతంగా పెరిగిపోతుంది. అదేవిధంగా ఆపిల్ పండును నైవేద్యంగా సమర్పించడం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంటి యొక్క ధన ప్రవాహం అనేది విపరీతంగా పెరిగిపోతుంది.
అదేవిధంగా మన పూజా గదిలో నైవేద్యంగా కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. ప్రతి శుక్రవారం రోజున వల్ల కూడా నల్ల చీమలకు పంచదారను వేస్తే డబ్బు అనేది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ ఇంటిపైన ఉంటుంది. అదేవిధంగా పూజా సమయంలో సపోటా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి కాని వారికి త్వరగా వివాహం అనేది అవుతుంది. మరి నేరేడు పళ్ళను నైవేద్యంగా సమర్పిస్తే ఏలినాటి శని దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. నల్ల ద్రాక్ష పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అదేవిధంగా జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. పూజ గదిలో దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా తప్పకుండా తినాలి. తింటే దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది మనందరిపైన ఉంటుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టము కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారు అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసే లక్ష్మీదేవికి నైవేద్యంగా పాయసం కానీ తీపి పండ్లను కానీ నివేదిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా ఉంటుంది. అలాగే సాయిబాబాకు నైవేద్యంగా మిఠాయిని సమర్పిస్తే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో ఏ అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. వ్యాపారంలో అధిక లాభాలు రావాలంటే లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని నివేదించాలి. మీ వ్యాపారంలో అధిక లాభాలు అనేవి వస్తాయి. ఒక సోమవారం రోజున శివుడికి నైవేద్యంగా కొబ్బరికాయను అదేవిధంగా సమర్పించి మారేడు దళాలతో అర్చన చేస్తే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మీ మనసులో కోరుకున్న కోరికలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. మరి శ్రీకృష్ణుడికి అటుకులను నైవేద్యంగా సమర్పించడం వలన మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసి దేవుడికి నైవేద్యం సమర్పించిన తరువాత ఐదు నిమిషాల వరకు గదిని మూసివేయండి. ఇలా చేస్తే దేవుడి యొక్క చల్లని చూపు అన్నీ మీ నైవేద్యం పైన పడుతుంది. ఈ విధంగా దేవుడికి నైవేద్యాలు సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా మన ఇంటిలో మనస్ఫూర్తిగా చేసుకునే పూజ అనేది ఈ నైవేద్యాలైనటువంటి దేవుడు సంతోషంగా స్వీకరించి మన కోరికలను తీరుస్తారని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.